ప్రక్షాళన ప్రభుత్వ పరిశీలనలో ప్రతిపాదనలు, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఉద్యోగులకు బదిలీలు. గత ప్రభుత్వం భ్రష్టు పట్టించిన రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ శాప్ను కూటమి ప్రభుత్వం ప్రక్షాళన చేయనుంది. దీర్ఘకాలికంగా సంస్థ ప్రధాన కార్యాలయంలో జిల్లాల్లో పనిచేస్తున్న వారిని, ఆరోపణలు ఎదుర్కొంటున్న వారి యొక్క అధికారులను, మరికొందరు ఉద్యోగులను బదిలీ చేయబోతూ ఉన్నారన్నమాట. అయితే వీరందరికి సంబంధించి ఉద్యోగులను బదిలీ చే చేయనున్నారు. సంబంధిత ప్రతిపాదనలకు కొద్ది రోజుల్లో ప్రభుత్వం ఆమోదం అయితే లభించనుంది. శాప్ను గత ప్రభుత్వం అవినీతికి అడ్డాగా మార్చేసింది. సీఎం కప్ ఆడుదాం ఆంధ్ర పేరుతో నిర్వహించిన పోటీల ద్వారా కోట్ల రూపాయల ప్రజాధనం స్వాహా అయితే అయిందని ఆరోపణలు అయితే ఉన్నాయి. క్రీడాకారులు కూడా ప్రోత్సాహం కొరవడింది. కొందరు అధికారుల పనితీరు పైన కూడా తీవ్రమైన ఆరోపణలు అయితే ఉన్నాయి. ప్రతి ఈవెంట్ నిర్వహణలో కూడా కమిషన్లు వసూలు చేస్తున్నారన్న ప్రధాన అభియోగం కూడా ఉందన్నమాట. ఆడుదాం ఆంధ్రలో క్రీడాకారులకు నాణ్యత లేని జెర్సీలు ఇచ్చి సొమ్ము చేసుకున్నారన్న ఫిర్యాదులు కూడా ఉన్నాయి. అటు అవుట్సోర్సింగ్ శాప్లు అధికంగా ఉన్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు కొందరు అక్రమ వసూలు కూడా బరితెగిస్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ప్రస్తుత ప్రక్షాళనతో ఏకంగా ఏళ్లుగా సాగుతున్న ఈ తంతుకు చెక్ పెట్టనుంది. మరోవైపు శాప్ ప్రధాన కార్యాలయంలో చక్రం తిప్పే అధికారులు, ఉద్యోగులు కొందరు ఇతర ఉన్నతాధికారులు, నేతలతో పరిచయాల ద్వారా బదిలీల నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. బదిలీ నుంచి ఎలాగైనా బయటపడేయాలని చెప్పేసి క్రీడాశాఖ మంత్రి ఫెషీలను ఒక ముఖ్య అధికారితో కూడా మంతనాలు సాగిస్తున్నారు. ఏది ఏమైనా ముఖ్యంగా బలైపోయేది ఎవరంటే అటు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులే బలి బలైపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.